Welcome to True9news. Comrade Sitaram Yechury చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన సిపిఎం నాయకులు. అమరచింతలోని 4, 5 వార్డులలో సిపిఎం ఆధ్వర్యంలో కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి సిపిఎం మండల నాయకులు శ్యామ్ సుందర్ పూలమాలలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం మండల నాయకులు అజయ్ బుచ్చన్నలు మాట్లాడుతూ 1974లో ఎస్ఎఫ్ఐలో చేరి 1975 సిపిఎంలో చేరాక పోలిట్ బ్యూరో సభ్యునిగా, కేంద్ర కమిటీ సభ్యునిగా, పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా మూడు పర్యాయాలు చేశారని కొనియాడారు. రాజ్యసభ సభ్యులుగాను మూడుసార్లు అయ్యారని, అంతర్జాతీయ దేశ విదేశాల్లో కమ్యూనిస్టు పార్టీ స్థాపనకు తనదైన ముద్ర వేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు విజయ్, మహేందర్, ఇందిరా, మెర్లిన్, మాణిక్యమ్మ, అరుణ, భాగ్యమ్మ, రాజమ్మ.
ఈరోజు భగత్ సింగ్ నగర్లో కామ్రేడ్ సీతారాం ఏచూరి నిన్న చనిపోవడం పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఆయన చిత్రపటానికి నివాళులు అర్పిస్తూ ఆయన ఒకసారి మనం స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. 1952లో చెన్నైలోని తమిళనాడులో జన్మించినటువంటి సీతారాం ఏచూరి 1974లో ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ యూనియన్లో చేరి ఆ తర్వాత 75లో సిపిఎం పార్టీ ప్రాథమిక సభ్యత్వం తీసుకొని అనతి కాలంలోనే ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించినటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి సేవలు మరపురానివి. సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా, పోలిట్ బ్యూరోగా, అట్లాగే పార్టీ అఖిల భారత కార్యదర్శిగా మూడు పర్యాలు అంటే 9 సంవత్సరాలుగా నిర్విరామంగా సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిండు. 6, 7వ తరగతులు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో, అట్లాగే 10వ తరగతి వరకు హైదరాబాద్ సిటీలో విద్యను అభ్యసించి అనంతరం ఈ ఆర్గనైజేషన్ రీత్యా ఢిల్లీలో ఉంటూ అట్లాగే దేశ విదేశాల క్యూబా, చైనా, వియత్నాం అనేక దేశాల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ విస్తరణకు అంతర్జాతీయ సంబంధాలను కొనసాగించడంలో దిట్ట సీతారాం ఏచూరి గారు. అటువంటి ఆయన ఈరోజు కోల్పోవడం అనేది సిపిఎం పార్టీ చాలా దిగ్భ్రాంతికరంగా వ్యక్తం చేస్తున్నాం. ఆయన సేవలు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పలువురు మెచ్చుకుంటున్నారు. 72 ఏళ్ల వయసులోన అది న్యూమోనియా వ్యాధి రావడంతో శ్వాసకోశ ఇబ్బంది సమస్యతోటి ఆయన ఎయిమ్స్ ఢిల్లీ ప్రముఖమైనటువంటి హాస్పిటల్లో ఆగస్టు 9 నుంచి ట్రీట్మెంట్ పొందుతూ అనారోగ్యం గురై నిన్న 4 గంటలకు చనిపోవడం అనేది యావత్ సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్యాడర్లో కూడా చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి వార్త అని చెప్పి ఈ దేశ ప్రజలందరూ కూడా అనుకుంటున్నాం. కాబట్టి ఆయన ఆశయాలందరూ కూడా ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్ళాలి. కలెక్టర్, ఐఏఎస్ జాబ్ వచ్చినా కూడా.
ఈరోజు సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు నిన్న 12 తారీఖు నాడు చనిపోయిండు. ఆయన భారతదేశంలోన చాలా ఉన్నతమైనటువంటి చదువులు చదివి పేద ప్రజల కోసం, కార్మిక వర్గం కోసం, రైతుల కోసం త్యాగం చేసి ఆయన ఈనాడు 72 ఏళ్ల వయసులో మరణించడం జరిగింది. ఆయన మరణము పేద ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, రైతులకు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన భారతదేశంలోన చాలా ఉన్నతమైన చదువులు చదివినప్పటికీ పేద ప్రజల కోసం పనిచేసినటువంటి అమరుడైనటువంటి ఏచూరి గారు. ఆయన తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలోన ఆ జిల్లాల ఆంధ్ర జిల్లాల పుట్టినటువంటి వాడు. ఆయన ఢిల్లీకి పార్టీ కోసం 50 ఏళ్ళ క్రితం ఆయన ఢిల్లీకి పోయి 50 ఏళ్ళు పార్టీ.